అంటే ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం రావాలి వచ్చిన వెంటనే ముందుగానే మన మెగా డిఎస్సిని మనం దాని మీదే ఉంటుంది ముందుకు తీసుకెళ్తాం రాగానే అలాగే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి మాట ఇచ్చి మరి వెనక్కి వెళ్ళిపోయాడు వారం రోజుల్లో సంతకం పెడతానని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున దాన్ని గాల్లో వదిలేశాడు స్కూల్స్లో పాఠాలు చెప్పి టీచర్లను తీసుకెళ్ళి మనకి యారెక్ షాపుల దగ్గర సారాయి షాపుల దగ్గర క్యూల్లో సరి చేసే బాధ్యతలు అప్పచెప్పాడు ఇది వారిని మన బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర అని చెప్పి మనం గురువుని ప్రార్థించుకునే పరిస్థితుల్లో తీసుకొచ్చి మద్యం షాపుల దగ్గర పనిచేసే విధంగా ఈ ప్రభుత్వం గురువులను అవమానం చేసింది ఉద్యోగులకి సిపిఎస్ ఇవ్వలేదు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను గురువులకి గౌరవం ఇచ్చేలాగా వారికి వేతనం సకాలంలో అందేలాగా అలాగే సిపిఎస్ నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగ కొడుకుగా నాకు కష్ట నష్టాలు తెలుసు ఈరోజుకి మా అమ్మకి మా నాన్నగారి పెన్షన్ అందుతూ ఉంటుంది ఆ కష్ట దానికి తాలూకా ఆ కష్టం తెలుసు నాకు అలాంటిది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ కూడా సంవత్సరం లోపు నేను మీకు మాటిస్తున్నాను సంవత్సరం లోపు దీనికి పరిష్కారాన్ని కనుక్కొని మీ పదవి విరమణ మీకు భయపెట్టేది కాదు మీకు భరోసా ఇచ్చేదిలాగా ఉంటుందని చెప్పి నీకు మనస్ఫూర్తిగా నేను మీకు పదవి విరమణ చేయబోతున్న ఉద్యోగులందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను నేను మీకు మాటిస్తున్నాను సంవత్సరం లోపు దానికి పరిష్కార మార్గాన్ని కనుక్కొని మేము పారిపో నేను మీకు మాట ఇస్తాను నేను నిలబడతాను అలాగే సాగునీరు మనకి ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి ఈ రోజు మెగా ప్రాజెక్టు